ఈ జ్యూస్లో కొంచెం చక్కెర వేసుకుంటే బాగుండిద్ది. పేపర్లో పెట్టేస్తున్న బొప్పాయి. హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంక ఈ వీడియో వచ్చేసి daily vlog అయితే చూపిస్తాను. వర్షాలు అయితే డైలీ పడుతున్నాయండి, భలే చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే మధ్యాహ్నం అంతా బాగా ఎండొచ్చేసి ఈవినింగ్ కానీ నైట్ కానీ అలా వర్షం పడుతుంది. ఇంకా నిన్నైతే బాగా గాలి వర్షం అన్నీ బాగా వచ్చేసినాయి అనమాట. డోర్స్ విండోస్ అయితే అస్సలు ఆగట్లేదు, అంత విపరీతమైన గాలి అయితే వచ్చింది. ఎప్పుడు మనకి మే నెల కంప్లీట్ అయిపోయిన తర్వాత జూన్లో వర్షాలు వస్తూ ఉంటాయి. కాకపోతే ఈ సంవత్సరం మే నెలలోనే వర్షాలు బాగా వస్తున్నాయి. ఒక్కొక్కసారి అయితే అపార్ట్మెంటు ఎక్కువ అవుతాయి కొద్దీ సిటీల్లో కింద బోర్లో వాటర్ కూడా ఉండవు. ఒక సంవత్సరం అయితే అసలు నీళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క అపార్ట్మెంట్కి రెండు బోర్లు వేయించుకుంటున్నారు. ఒక్క సంవత్సరం మా అపార్ట్మెంట్లో కూడా వాటర్ చాలా తగ్గిపోయినాయండి. ఇప్పుడు కాదు, ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం మాట. ఇంక ఇప్పుడైతే వర్షం బాగా పడుతుంది కాబట్టి వాటర్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇంక ఈ సంవత్సరం అయితే ముందే వస్తున్నాయి కాబట్టి వర్షాలు, నీళ్ళతో అస్సలు ప్రాబ్లమే లేదు. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే సాంబార్ పెట్టేశాను. రైస్కి అట్లాగే ఇడ్లీకి కూడా రెండింటికి తినే తినేస్తారనేసి సాంబార్ చేశాను. మా బాబుకి నాకైతే చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. మా వారికి అయితే సాంబార్తో ఇడ్లీ తినటం చాలా ఇష్టం. కాకపోతే ములక్కాయలు అన్నీ వేసినా కూడా ఇష్టంగానే తింటారు టిఫిన్లోకి. కాకపోతే కొంచెం బెల్లం వేస్తానండి. రైస్లోకి అయితే ఏమీ వేయను. ఇట్లా టిఫిన్లోకి తినాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం బెల్లం వేస్తాను. ఇంకా ఈరోజైతే ఇడ్లీ వేయాలి. ఈరోజు మాత్రం తెల్ల రవ్వే నానబెట్టేశాను. ఎక్కువ శాతం మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వతో ఇడ్లీ వేస్తూ ఉంటాను. మీరు చాలా వీడియోస్లో చూశారు కదా. అప్పుడప్పుడు బోరు కొట్టినప్పుడు లేకపోతే ఎప్పుడన్నా మా బాబు ఇట్లా చేయమని అడిగినప్పుడు మాత్రం వైట్ది బియ్యంతో నానబెట్టి దోశ, లేకపోతే వైట్ రవ్వ నానబెట్టి ఇట్లా ఇడ్లీ అయితే వేస్తూ ఉంటాను.
రోజు మల్టీగ్రెయిన్ ఇడ్లీలు చూసి ఇలా తెల్లగా ఇడ్లీ చూస్తుంటే భలే వింతగా ఉంది. సాఫ్ట్గా కూడా భలేగా అనిపిస్తుంది. ఇంకా ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల వరకే వేశాను రవ్వ. ఇడ్లీ మంచిగా సాఫ్ట్గా వచ్చినాయి. మల్టీగ్రెయిన్ అయినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. కాకపోతే కలర్ ఒక్కటే మనకి తేడా అనిపించిద్ది. ఇంకా ఇడ్లీ అయితే వేసేసాను. దూది లాగుండే ఇడ్లీ అంటూ ఉంటారు కదా, సేమ్ అలాగే వచ్చినాయి. ఇంకా పల్లీలను కొంచెం పుట్నాలతో చట్నీ కూడా చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి కొన్ని సరుకులు, ఫ్రూట్స్ అవసరమైతే బయటకు వెళ్ళాము. నేనను మా ఫ్రెండు ఇద్దరం వెళ్ళాము. ఇంకా ఈయన మీరు వీడియోస్లో చూసే ఉంటారు, ఎక్కువ ఈయనకాడే తీసుకుంటాము ఫ్రూట్స్. ఎక్కువ పప్పాయి, జాంకాయలు ఇట్లా సపోటా అన్నీ పెడుతూ ఉంటారు. మా ఇంటికి అపార్ట్మెంట్కి వాకబుల్ డిస్టెన్సే. జస్ట్ అట్లా ఒక ఐదు నిమిష ఐదు నిమిషాలు నడిచామంటే ఇట్లా ఫ్రూట్స్ ఉండే బండి వచ్చేసిద్ది. ఇంకా పాల సపోటా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఈయన దగ్గర బాగా కొనుక్కెళ్తారనమాట. మార్నింగ్ పెట్టేస్తే ఈవినింగ్ కల్లా మొత్తం అయిపోతాయి. ఇంకా జామ పళ్ళు కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ మనకి లోపల రెడ్గా ఉంటాయి చూసారా జామ పళ్ళు, అవే తీసుకొని వస్తారు. అవి అయితే మంచిగా గట్టిగా లేకుండా కొబ్బరి ముక్కల్లాగా ఉంటాయి. ఇంకెప్పుడు ఈయనకాడికే ఫ్రూట్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి కొంచెం కాస్ట్ కూడా తక్కువగానే తీసుకుంటారు. ఇంకా సపోటా అయితే అన్నీ మెత్తగా ఉన్నాయి, పండిపోయినాయే తీసుకొచ్చాను. కొంచెం గట్టిగా ఉన్నా ఇంటికి వెళ్తే పండిపోతాయి అంటారు, కానీ అవి ఘనంగా పండకపోతే కాయ కాయ వేస్ట్ అయిపోయిద్ది. మంచిగా అన్నీ మెత్తగా పండిన కాయలే తీసుకొచ్చాను. ఈరోజైతే జ్యూస్ చేద్దామనేసి జ్యూస్ అడిగాడు బాబు. మొన్న ఒక రోజు కూడా చేశాను. కాకపోతే ఇవి ఈ సీజన్లో తప్పితే మనకి ఎప్పుడు దొరకవు కదా, సర్లే అనేసి జ్యూస్ చేద్దామని ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ కూడా పెట్టేశాను. ఇంక ఈ బొప్పాయి పళ్ళు అయితే కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మంచిగా పండకుండే మెత్తగా అయిపోతాయి. అందుకోసమే పేపర్లో చుట్టేసి బయట పెట్టేస్తే ఒకటి రెండు రోజుల్లోనే మంచి కలర్ వస్తాయి, స్వీట్నెస్ కూడా వచ్చిద్ది. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే పైన పచ్చిగా ఉండిద్ది, కానీ కాయ మొత్తం మెత్తగా అయిపోయిద్ది, మనకి స్వీట్నెస్ అనిపించదు. అందుకోసమే ఇంకా మామిడికాయలైనా ఇట్లా పప్పాయి అయినా పేపర్లో చుట్టేసి పక్కన పెట్టేస్తే మంచిగా పండిపోతాయి. ఇంకా ఆ తర్వాత సపోటాస్ తీసుకొచ్చా కదా, అవి కూడా కవర్లో నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టేశాను. ఇంకా మా బాబు కూడా బయటికి వెళ్ళాడు, వాతావరణం చాలా వేడిగా ఉందని ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చాడంట. నాకు ఒకటి ఇచ్చి వాళ్ళ డాడీకి ఒకటి ఇచ్చాడు. నేను వచ్చేలోపే తీసుకొని వచ్చేసాడు. ఇంక ఈలోపే ఇట్లా చెప్పా కదా అమ్మాయి మొన్న మదర్స్ డేకి శారీ ఆర్డర్ పెట్టిందంట, నాతో చెప్పలేదు సర్ప్రైజ్ ఇద్దామనేసి. అది నేను ఇందాక ఫ్రూట్స్ కోసం బయటకు వెళ్ళా కదా, అప్పుడు వచ్చిందంట. ఇంకా నాకు ఒక శారీ పెట్టేసింది. వాళ్ళ డాడీకి అయితే రెండు షర్ట్స్ కూడా ఆర్డర్ పెట్టింది. నేను వచ్చేలోపు వాళ్ళ డాడీ అయితే పార్సిల్ ఓపెన్ చేసేసాడు ప్రదీప్. ఇంకా నా శారీ అయితే అలా ఉంచేశారనమాట, మీకు చూపిస్తాను. మదర్స్ డే అయిపోయి చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనుకోమాకండి. ఇది టూ డేస్ అయింది ఈ వీడియో షూట్ చేసి. కాకపోతే తను ఆ రోజు ఆర్డర్ పెట్టింది కాబట్టి మన దగ్గరికి రావడానికి రెండు మూడు రోజులైనా టైం పట్టిద్ది కదా. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ ఫోన్ చేసి కావాలని హ్యాపీ మదర్స్ డే అని కూడా చెప్పకుండా నవ్వుతుందనమాట. అంటే అది గుర్తులేదు, నేను చెప్పిద్దా లేదా అని ఎదురు చూస్తాననేసి. ఇంకా మా బాబు అయితే కనీసం హ్యాపీ మదర్స్ డే అని చెప్పలేదు అని అడుగుతానేమో, దానికి సమాధానం కౌంటర్ వేయాలని ఎదురు చూశాడు. ఒక్కరోజు చెప్తే ఏముంది, ప్రతిరోజు హ్యాపీ మదర్స్ డే లాగా మమ్మీని చూసుకోవాలని కౌంటర్ అయితే వేసాడనమాట. ఇంకా మా పాప అయితే శారీ ఆర్డర్ పెట్టేసింది. తనకు నచ్చిన కలర్ అయితే పెట్టింది. కాకపోతే మనకి నచ్చిద్దో లేదోనని మనకి చెప్పేస్తే ఆ సంతోషం ఉండదని తనకి నచ్చిన కలర్ ఆర్డర్ చేసిందంట. నాకైతే ఈ చీర చాలా నచ్చిందండి. తను ఎంతో ప్రేమగా పంపించింది. నాకైతే ఆన్లైన్లో శారీస్ ఇలా ఆర్డర్ చేసుకోవటం అసలు రాదు. వాళ్ళకి పిల్లలకి ఇష్టమైన టాప్స్ కానీ లేకపోతే షర్ట్స్ అటువంటి వాళ్ళే ఆర్డర్ పెట్టేసుకుంటారు. నేను అసలు పట్టించుకోను. నాకు తెలియకుండా ఉండాలని ఆర్డర్ పెట్టేసింది. మనకు ఒక మెసేజ్ వచ్చింది కదా, అది వాళ్ళ డాడీ ఫోన్కి అయితే పంపించిందంట. ఇంకా తను హాస్టల్ నుంచి రోజు నాలుగైదు సార్లు వీడియో కాల్ చేస్తూనే ఉండిద్ది. నిన్న మాత్రం చేసి పోస్ట్లో ఒకటి వచ్చిద్ది, వచ్చిందా అది తీసుకో, నేను ఏదో ఆర్డర్ పెట్టుకున్నాను బుక్కు అని చెప్పింది. కానీ ఇలా నీ కోసం చీర పెట్టానని అయితే చెప్పలేదండి, సర్ప్రైజ్ కోసం. ఇంకా నేను బయటికి వెళ్ళా కదా, ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ చెప్పినట్టున్నారు. వెంటనే వీడియో కాల్ చేసి శారీ ఆర్డర్ పెట్టాను, నీకు నచ్చిందా చూడు అని చెప్పింది. నాకైతే చెప్పలేనంత ఆనందం వేసిందండి. మన కోసం పిల్లలు ఒక గుర్తుంచుకొని చిన్న చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అటువంటిది నా కోసం ఇట్లా చీర ఆర్డర్ పెట్టేకల్లే చాలా సంతోషంగా అనిపించింది. ఇక సపోటా జ్యూస్ చేద్దామనేసి ఐస్ క్యూబ్స్ ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పా కదా. ఇంకా సపోటాస్కి కూడా చాలా మట్టి ఉండిద్ది. ముందు ఒక హాఫ్ అన్ అవరు వాటర్లో ఉంచేసాను.
పాలు కూడా బాగా చల్లగా ఉన్నాయి. లేకపోతే మనకి సపోటాస్ బయట నుంచి తీసుకొచ్చి అట్లా జ్యూస్ చేసినప్పుడు బాగా చల్లగా అనిపించదు. ఎక్కువ కూలింగ్ ఉంటే మనకి జ్యూస్ తాగిన థ్రిల్లింగ్ రావాలంటే కొంచెం కూలింగ్ పాలు అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకుంటేనే బాగుండిద్ది ఏ జ్యూస్కైనా కూడా. ఇంకా అందుకోసమే కొంచెం ఐస్ క్యూబ్స్ అప్పటికప్పుడు తాగేటప్పుడు వేసేసుకుంటే పూర్తిగా తాగిన దాకా కూడా మనకి కూలింగ్ అనేది అలానే ఉండిద్ది, బాగుంటుంది చల్లగా. ఎక్కువ శాతం అయితే బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ సపోటా జ్యూసు లేకపోతే పైనాపిల్, గ్రేప్ జ్యూసే ఇష్టపడుతూ ఉంటారు. ఫస్ట్ అయితే సపోటాస్ పైన ఉండిద్ది మనకి ఆ తొక్కంతా తీసేసి లోపల ఉండే గింజలు మొత్తం తీసేసాను. ఇంకా ఒక మిక్సీ జార్లో అయితే వేసి కొంచెం అంటే కొంచెం షుగర్ యాడ్ చేశాను. చాలామంది అయితే షుగర్ వేసుకోరంట, మాకైతే షుగర్ ఇష్టం అండి బాగా. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసి ఫస్ట్ మిక్సీ అయితే వేసాను. డైరెక్ట్గా అట్లా పాలు పోసేస్తే మనకి సపోటా మొత్తం బాగా గ్రేవీలాగా రాదు. అందుకోసమే ఫస్ట్ కొంచెం పలుసులాగా ఇచ్చేసి లాస్ట్లో పాలు పోసుకోవాలి. పాలు కూడా చాలా చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. పాల పైన ఉండే మేకడతో సహా వేసేసాను. మనకి ఈ జ్యూస్లో వేస్ట్ అనేది పోయేది ఏమీ ఉండదు కాబట్టి చిన్న జార్లోనే వేసేసాను. ఒకవేళ బీట్రూట్, క్యారెట్ జ్యూస్ చేస్తుంటే పెద్ద జార్లో వేసి వడకట్టాలి. ఇంక ఈ జ్యూస్ అయితే ఇలా తాగేయటమే కాబట్టి చిన్న జార్లోనే వేసాను. తాగేటప్పుడు మాత్రం ఐస్ క్యూబ్స్ అలాగే కొన్ని బాదం పప్పు కట్ చేసి పక్కన ఉంచేసాను ముందే. అంతేనండి, చాలా చల్లగా స్వీట్గా ఉండే సపోటా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మాయి నాకు సర్ప్రైజ్ ఇచ్చిన చీర అలాగే సపోటా జ్యూస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.